నిజంగా నా లైఫ్లో చాలా చాలా ఇంపార్టెంట్ డే అనిపిస్తుంది ఇవాళ. ఈ హ్యాపీనెస్ని ఎలా పంచుకోవాలో కూడా అర్థం కావట్లేదు.
జై శ్రీ మహాకాల్. అందరికీ నమస్తే. Welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ ఉజ్జయిని టూర్లో భాగంగా వీడియోస్ని మనం అందించుకుంటూ ఉన్నాము. ఉజ్జయినిలో మస్ట్ విజిటెడ్ టెంపుల్స్ ఒక రెండు భాగాలుగా అందిస్తాను అని చెప్పాను. దీని ముందర వీడియో చాలామంది చూసి మంచి రెస్పాన్స్ అందించారు. చాలా thanks అండి. ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో ఓంకారేశ్వరం ఉజ్జయినికి సంబంధించి. మీకు సమయం ఉన్నప్పుడు చాలా తీరిగ్గా కూర్చొని ప్రతి వీడియోని కూడా చూసి ఆస్వాదించి స్వామివారి ఆశీర్వాదం పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోలో నాకు సంబంధించిన ఒక ఆనందాన్ని పంచుకోవడంతో పాటుగా అసలు ఉజ్జయిని తొంభై శాతం మంది ఉజ్జయిని టూర్ పెట్టుకునేదే ఈ టెంపుల్ దర్శించడం కోసమండి. దాన్నే మహామంగళనాథ టెంపుల్ అంటారు. అంటే అంగారకుడు పుట్టినటువంటి ప్రదేశం అనమాట. ఈ ఆలయంతో పాటుగా మరొక శక్తిపీఠం ఉజ్జయినిలోనే కొలువై ఉందండి. ఆ ఆలయాన్ని హర్సిద్ధి మాతా టెంపుల్ అంటారు. ఇక్కడ అమ్మవారికి ఇచ్చేటువంటి హారతి, వెలిగించేటువంటి దీపాలు చాలా ప్రత్యేకం అనమాట. ఈ రెండింటి విశేషాలతో ఈ వీడియో చూసేద్దాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో అయితే దీపపు వెలుగుల మొత్తం వీడియో కూడా పెట్టడం జరిగింది. నిజంగా ఎంతో అదృష్టం ఉంటే తప్ప దాన్ని కన్నులారా వీక్షించలేమండి. సో నాకు కుదిరినంతలో, నాకు అవకాశం ఉన్నంతలో మ్యాక్సిమం మీకు అంత సమాచారం కూడా అందిస్తూ ఉన్నాను. సో మనం ఉజ్జయిని టెంపుల్లో భాగంగా మస్ట్ విజిటెడ్ టెంపుల్స్లో ఒక ఆరు ఏడు టెంపుల్స్ వరకు కూడా ఆటోలో తిరిగేందుకు ఐదు వందల రూపాయలు తీసుకుంటారు. మా ముగ్గురికి అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు అని చెప్పాను. పర్సన్స్ని బట్టి, అప్పుడుండే సీజన్ను బట్టి కాస్ట్ అనేది మారిపోతూ ఉంటుందండి. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎవరు వెళ్ళిన కాస్ట్ ఒకే విధంగా ఉండదన్నమాట. సో నా వరకు అయితే మొత్తం టెంపుల్ విజిట్ చేయడానికి ఫోర్ అవర్స్ టైం తీసుకున్నారు. అదేవిధంగా ఐదు వందల రూపాయలు తీసుకోవడం జరిగింది. ప్రతిదీ గైడ్ చేస్తూ వాళ్లే మనకి చూపిస్తారండి.
ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఆలయాన్ని మహామంగళనాథ టెంపుల్ అంటారు. అంటే మనకుండేటువంటి నవగ్రహాల్లో అంగారకుడు కుజుడుగా పిలిచేటువంటి స్వామివారి స్వయంభూ క్షేత్రం. నవగ్రహాలకు కూడా కొన్ని స్వయంభూ క్షేత్రాలు ఉంటాయండి. వాటిని దర్శించుకుంటే ఇక మన జన్మ చరితార్థం అయిపోయినట్టే. ఉజ్జయిని ఎవరైనా ప్లాన్ చేసుకున్నారు అంటే ఖచ్చితంగా ఈ టెంపుల్ దర్శనం కోసం మాత్రమే ఉజ్జయిని ప్లాన్ చేసుకుంటారు. చాలా తక్కువ మంది మాత్రమే మనకుండే జ్యోతిర్లింగాల దర్శనానికి వెళ్ళాలి అని భావిస్తారండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఇప్పుడు మన చుట్టుపక్కల ఒక పది మందిని చూసామంటే ఖచ్చితంగా అందులో ఐదు మందికి మాకు కుజదోషం ఉంది అనేటువంటి మాట వింటాం. లేదా మన ఇంట్లో పెళ్లి కావట్లేదండి మా ఇంట్లో పిల్లలకి అంటారు. లేదా ఉద్యోగాలు రావడం లేదు అనే వాళ్ళని చూస్తాం. లేదా సంతానం కలగడం లేదండి అనేటువంటి వాళ్ళని చూస్తాం. ముఖ్యంగా మాంగళ్య దోషం అని అంటారండి. పెళ్ళిళ్ళు అవుతారు కానీ వాళ్ళ జీవితంలో సుఖం అనేదే ఉండదండి. భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండదు. ఇంకా చెప్పాలంటే నోటితో ఇలాంటివి చెప్పాలని బాధగా ఉన్నా వాటిని రూపుమాపుకోవాలి. ఆ దోష పరిహారాల కోసం, శాశ్వత పరిష్కారం కోసం ఎవరైనా ఎదురు చూస్తూ ఉంటే గనక ఇదే అసలైన పరిష్కారం అని చెప్పేందుకు మాత్రమే నా నోటితో అనకూడనటువంటివి పలుకుతూ మీకు తెలియజేస్తున్నానండి. చిన్న వయస్సులోనే వైధవ్యాన్ని పొందుతారండి. అది ఒక్కరు కాదు, ఆ జనరేషన్లో ఎంతమంది ఉంటారో. ప్రతి జనరేషన్లో ఇరవై ఐదేళ్లు రాగానే, ముప్పై ఏళ్లు రాగానే వైధవ్యాన్ని పొంది జీవితాంతం నరకాన్ని అనుభవించేటువంటి అమ్మలు ఎంతోమంది ఉంటారు. అలాంటి వాళ్ళెవ్వరైనా అండి నెక్స్ట్ జనరేషన్లో ఇటువంటి పొరపాటు జరగకూడదు. లేదా చిన్నతనంలోనే పిల్లల జాతకాన్ని చూపించాము, వాళ్ళ జాతకంలో కుజదోషం ఉంది, మహ్ మాంగ్లిక్ మాంగళ్య దోషం అని చెప్పి పండితులు సూచిస్తూ ఉంటారు. అదేవిధంగా మీ జాతకంలో కుజుడు చాలా నీచమైనటువంటి స్థితిలో ఉన్నాడు అని ఎప్పుడైనా గనక పండితులు సూచిస్తే వెంటనే అండి ఆ నెక్స్ట్ ఇయర్ కావచ్చు, విత్ ఇన్ సిక్స్ మంత్స్లో కావచ్చు, ఉజ్జయినిలో మహామంగళనాథ టెంపుల్ ప్లాన్ చేసుకోండి. ఇదేనండి టెంపుల్ ప్రాంగణం అనేది. ఇక్కడ స్వామివారు కుజుడు, కుజుడికి అధిదేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని మనకు తెలుసు కదా. ప్రపంచంలోనే మరెక్కడా లేని విధంగా నవగ్రహాల్లో కుజుడు ఆ ఒక లింగ రూపంలో దర్శనమిచ్చేటువంటి పరమ పావనమైనటువంటి క్షేత్రం అండి. చూశారుగా, కుజుడికి వాహనాన్ని మేకగా చెప్తారు కదా, ఎదురుంగా స్వామివారి వాహనం ఆ విధంగా దర్శనమిస్తారు. ఇక్కడ ప్రత్యేకమైనటువంటి స్వామివారి పూజలు ఉంటాయన్నమాట. ఐదు వందల రూపాయల నుంచి మొదలు పెడితే గర్భాలయంలో స్వామిని తాకి మనకుండేటువంటి జాతకంలో ఆ దోషం ఏదైతే ఉందో దాన్ని నివృత్తి చేసుకోవడానికి ప్రత్యేకంగా అక్కడ గవర్నమెంట్ ఇచ్చేటువంటి టికెట్ కాస్టే పదమూడు వందల యాభై రూపాయలు. మీరు ఇక్కడ గర్భాలయంలో స్వామివారిని చూస్తున్నారు. మనం తాకి కూడా దండం పెట్టుకోవచ్చండి, కానీ కొన్ని ప్రత్యేకమైనటువంటి సమయాలుంటాయి. నేను వెళ్లే సమయానికి స్వామివారికి అక్కడ ఎవరైతే ముందుగా బుక్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా కుజగ్రహ దోష పరిహార పూజ అనేది గర్భాలయంలో జరుగుతోందనమాట.
సో అందుకే మనం స్పర్శ దర్శనానికైతే వెళ్ళలేకపోతాం. ఇక్కడ స్వామివారికి ఇచ్చేటువంటి హారతిని చూసినా చాలండి, ఇక మన జన్మ తరించిపోయినట్టే. ఎన్నైతే గ్రహాల దోషాల బాధలు మన జాతకంలో ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి నమ్ముతారు. స్వామిని ఒక్కసారి స్పృశిస్తేనే చాలు, ఆ జన్మాంతం ఎటువంటి దోషాలు ఉండవని కూడా నమ్ముతారనమాట. మనస్ఫూర్తిగా స్వామికి నమస్కారం చేసుకోండి. మీ పిల్లలకు కావచ్చు, కుటుంబంలో యజమానులకు కావచ్చు, లేదా ఆడవారికి మగవారికి కుజదోషాలైనా, అంగారక దోషాలైనా, మాంగళిక మాంగళ్య దోషాలైనా, అపమృత్యు భయాలు ఉన్నా ఇక్కడికొచ్చి ఇక్కడ ఉండేటువంటి ప్రత్యేకమైన ఈ పూజను అప్పటికప్పుడు కూడా నన్ను పూజారి గారు అడగడం జరిగింది. మీరు చేయించుకుంటారా అమ్మ పూజ, లోపలికి వెళతారా అని అడిగారు. లేదు గురువుగారు, నాకు జాతకంలో అటువంటి దోషాలేమీ లేవు అని చెప్పాను. సరే అమ్మ అన్నారు. అదేవిధంగా చెప్తున్నానండి, మనకి దోషం ఉంటేనే లోపలికి వెళ్ళి పూజ చేయించుకోండి. ఎప్పుడైనా కూడా మనకి రోగం ఉంటేనే మందు వేసుకోవాలి, అంతే తప్ప రోగం లేకుండా వేసేసుకుంటే పడుంటుందిలే కదా అని అనుకోం కదా. ఇది కూడా అంతేనండి. మన జాతకంలో ఏవైనా దోషాలుంటేనే ఇటువంటి నివృత్తులు చేసుకోవాలి. లేదంటే మనస్ఫూర్తిగా స్వామివారిని దండం పెట్టుకొని, ఒకవేళ స్పర్శ దర్శనం అవైలబిలిటీ ఉంటే దండం పెట్టుకొని వచ్చేయాలన్నమాట. ఈ ప్రాంగణంలో నిత్యం హోమాది క్రతువులు, పూజలు జరుగుతూ ఉంటాయండి. ఆంజనేయ స్వామివారు, సీతారామచంద్ర స్వామివారు, అదేవిధంగా భువనేశ్వరిగా ఆ తల్లి కొలువై ఉంటుందన్నమాట. సాక్షాత్ అంగారకుడు కుజుడు అంటేనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రూపం అండి. ఇంకా మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ఆధ్యాత్మికంగా లోతుగా వెళితే గనక ఇది స్వామివారికి సంబంధించిన దేవాలయం అని చెప్పి మన మనకి ఈజీగా అర్థమైపోతుంది. ఎప్పుడైనా గనక కుజదోష పరిహారం, పెళ్లిళ్ళు కావాలి, ఆలస్యంగా అవుతున్నాయి, ఎటువంటి ఇబ్బందులున్నా కూడా ఉజ్జయిని క్షేత్రం ప్లాన్ చేసుకోండి. అంగారకుడి దగ్గరికి వెళ్ళి మీరు ఆ పూజ చేసుకునేటువంటి ప్రక్రియ సుమారుగా గంటన్నర నుంచి రెండు గంటలుంటుంది. ఇక్కడ అడుగు పెట్టిన తర్వాత వాళ్ళ జీవితాల్లో అసలు మార్పు రాలేదు అని ఎవరైనా చెప్పారు అంటే ఇంకా అది పూర్తిగా విపరీతమైన కర్మ ఏమో అనుకోవాలి తప్ప అడుగు పెట్టడమే చాలండి, ఖచ్చితంగా పెళ్ళై తీరుతుంది, ఖచ్చితంగా పిల్లలు పుట్టి తీరుతారు, మాంగళిక్ మాంగళ్య దోషాలన్నీ పటాపంచలైపోతాయన్నమాట. మనం పెట్టేటువంటి డబ్బుల ప్రకారం అక్కడ పూజలు సూచిస్తారండి. నేను ఇంకా అంత లోతుగా చెప్పడం లేదు, మీకు అర్థమయ్యే ఉంటుందనుకుంటున్నాను. మనం చెప్పేటువంటి దోషం ప్రకారం ఒకవేళ మనకు తెలియలేదనుకుంటే అక్కడ పండితులు చూస్తారండి. అప్పటికప్పుడు జాతకం చూసి కూడా మనకు ఆ దోషం ఉందా లేదా చెక్ చేసుకొని పూజ చేసుకొని బయటకు రావచ్చు అనమాట. ఇక ఆ తర్వాత మనం వెళ్ళబోతున్నటువంటి టెంపుల్ హర్సిద్ధిమాత టెంపుల్. నేను మనకి అంగారకుడి టెంపుల్ మొత్తం మస్ట్ విజిటెడ్ టెంపుల్స్ ఆటోలో చూడాల్సినవన్నీ కంప్లీట్ చేసుకొని సాయంత్రం లంచ్ చేసిన తర్వాత సాయంత్రం మీకు ఒక హారతి చూపిస్తాను అని ముందు వీడియోలో చెప్పడం జరిగింది. సో మనం ఎక్కడున్నా కానీ అండి ఉజ్జయినిలో సాయంత్రం ఐదున్నర గంటలు అవ్వంగానే హర్సిద్ధిమాత టెంపుల్ అంటారు. అంటే మనకి మహాకాలుడి టెంపుల్, స్వామివారి ఉజ్జయిని మహాకాళేశ్వరి టెంపుల్కి just one and half kilometre దూరంలో గేట్ నెంబర్ ఫోర్లో స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి టెంపుల్ ఉంటుందండి.
అక్కడ అమ్మవారు యాభై ఒక్క శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠంగా కొలువై ఉన్నారండి. ఇక్కడ అమ్మకిచ్చేటువంటి హారతి కావచ్చు, సాయంత్రం వెలిగించేటువంటి దీపస్తంభాల పూజ కావచ్చు, చాలా చాలా విశేషమండి. అపమృత్యు భయాలు కావచ్చు, ఏవైనా అనుకోనటువంటి సంకల్పాలుంటే గనక అది వెంటనే తీరాలి అని అనుకుంటే ఇక్కడ దీపస్తంభ పూజ చేయించుకుంటే గనక విత్ ఇన్ డేస్లోనే నెరవేరిపోతుంది అని చెప్పి చాలామంది నమ్మకం. అయితే మనం ఇలా వెళ్ళేటువంటి క్రమంలోనే మీకు ఫస్ట్ నుంచి మన వీడియోస్ ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళందరికీ చెప్పాను, నేను చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. పొద్దున్న స్వామివారి దర్శనంకి వెళ్ళాను, సాయంత్రం ఐదుకంతా నాకు భస్మహారతి టికెట్ వస్తుందో రాదో గురువుగారు చెప్తా అన్నారు అని చెప్పాను కదా. జస్ట్ నేను హర్సిద్ధిమాత అంటే మస్ట్ విజిటెడ్ టెంపుల్స్ దర్శనం అంతా అయిపోయి హర్సిద్ధిమాత దర్శనానికి వెళుతున్నాను. అప్పటికే నా కళ్ళల్లో బాధ విపరీతంగా నిండిపోయింది. టైం ఐదు అయిపోయిందండి. నో కాల్స్ అనమాట గురువుగారి దగ్గర నుంచి. అంటే ఇంత దూరం రప్పించుకున్నావు కానీ నాకు భస్మహారతి ఇవ్వలేదా, సరే మళ్ళీ ఇవ్వాలని రాసిపెట్టిందేమో నా జాతకంలో, మళ్ళీ నీ దగ్గరికి రావాలని ఉందేమో, నేనైతే స్వామి ఇప్పుడు రాకపోతే ఖచ్చితంగా మళ్ళీ ఉజ్జయిని వస్తాను, నేను నీ దర్శనానికి వస్తాను, భస్మహారతి చేయించుకొని తీరుతాను స్వామి అని చెప్పి దండం పెట్టుకొని ఆ నిరాశ నిస్పృహల మధ్యే సరే హరసిద్ధిమాత అమ్మ దగ్గరికి వెళదాము అని అనుకుంటున్నాను. మీరు ఇందాక చూశారు కదా, గేట్ నెంబర్ ఫోర్ దగ్గర మనము బడా గణేష్ టెంపుల్ కొంచెం దాటి ముందుకు రాగానే గురుగారి దగ్గర నుంచి ఫోన్ అనమాట. అమ్మా నేను శిష్యుణ్ణి పంపిస్తున్నాను, మీరు మా ఇంటికి రండి, మా ఇంటికి వచ్చి టికెట్ కలెక్ట్ చేసుకోండి అని. అసలు ఆ ఆనందం నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఇక్కడైతే అమ్మ గురించి మనం మాట్లాడుకుందాము. మొత్తానికైతే నాకు శుభవార్త అక్కడ విన్నానండి. వెళ్ళి టికెట్ తీసుకొని, అంటే టెంపుల్కి వెళుతూ ఉన్నదాన్ని మళ్ళీ వెనక్కు వెళ్ళి గురువుగారి ఇంటికి వెళ్ళి టికెట్ తీసుకొని మళ్ళీ ఆరున్నర అయిపోతోంది, మనం టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. హర్సిద్ధి మాత అంటారు. అంటే ఎటువంటి కోరికలు కావాలన్నా, సంకల్పాలు కావాలన్నా, జీవితంలో ఉండేటువంటి చేసిన సకల పాపాలను కూడా హరించేసేటువంటి మాతగా ఇక్కడ అమ్మకు సిద్ధిమాత, సిద్ధించడం అంటే కోర్కెలు నెరవేర్చేటువంటి దేవతగా అమ్మ ఇక్కడ పూజలు అందుకుంటున్నారు. ఎంతో అపురూపమైనటువంటి రూపం అండి అమ్మది. అసలు ఎంతసేపు చూసినా కూడా తనివి తీరదు. ఎక్కడి నుంచి వచ్చిందబ్బా ఇంత కళమ్మ నీకు అని అనిపిస్తుంది అమ్మను చూస్తే. రెండు కళ్ళు సరిపోవండి. ఇక్కడ ఇచ్చేటువంటి హారతులైనా చేసేటువంటి ప్రత్యేక పూజలైనా ఒక్కసారి చూస్తేనే తనివి తీరవండి, అంత అద్భుతంగా ఉంటాయి. లాస్ట్లో మ్యూజిక్ మొత్తం పెట్టానండి. తప్పకుండా మస్ట్ విజిటెడ్ టెంపుల్స్లో ఉజ్జయిని వస్తే గనక మీకు మహాకాల్ టెంపుల్ వెనకాలే రుద్రసాగరం అని ఉంటుందండి, స్వామివారి పుష్కరిణి నది. దండం పెట్టుకున్న తర్వాత ఆ వెనకాలే అమ్మ టెంపుల్ ఉంటుందండి. ఖచ్చితంగా వెళ్ళండి, అమ్మకు దర్శనం చేసుకోండి, వస్త్రాలు సమర్పించవచ్చు.
ప్రత్యేక సేవలు, అభిషేకాదులు ఉంటాయి. ఇక్కడ ముఖ్యంగా దీపస్తంభ పూజ చూస్తున్నారుగా, మనం ఎంటర్ అయిన వెంటనే ఈ స్తంభాలు కనిపిస్తాయి. మన ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి వింత. అసలు వీళ్ళింత పైకెక్కి ఆ దీపాలు వెలిగించుకుంటూ కిందకొస్తూ డప్పు వాయిద్యాలు, మంగళ నాదాలు, అక్కడ జరిగేటువంటి ఆ క్షణాన ఒక అర్ధగంట సేపు మనం కైలాసంలో ఉన్నామా ఏంటి అనేటువంటి భావన కలుగుతుంది. చప్పట్లు ఒక పక్క, జై శ్రీ మహాకాల్, జై శ్రీమాత అనేటువంటి నినాదాలు, వాటి మధ్య డప్పు చప్పుళ్లతో ఇచ్చే హారతి, అది వెలిగిస్తూ వాళ్ళు కిందకి దిగుతుంటే స్లిప్ అయితే ఏంటి వీళ్ళ పరిస్థితి అని అనిపిస్తుంది. ఎందుకంటే మొత్తం నూనె జిడ్డండి అదంతా. ఎన్ని సంవత్సరాల నుంచి ఆ దీపస్తంభాలు వెలిగిస్తున్నారో ఏమో. ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటలు అవ్వంగానే అమ్మకు హారతి ఇక్కడ వే ఇస్తారండి. అయిన వెంటనే ఆ దీపస్తంభాలు వెలిగించిన వెంటనే హారతిస్తారు. మీరెక్కడున్న ఉజ్జయినిలో హరసిద్ధిమాత టెంపుల్ దగ్గరికి ఐదున్నర గంటలు అవ్వంగానే అక్కడికి వచ్చేసేయండి. దర్శనం చేసుకొని అమ్మ నామస్మరణ మధ్య గడుపుతూ ఆ దీపస్తంభాల పూజ చూడొచ్చు, మనం చేయించుకోవచ్చు. మీ మనసులో ఏదైనా గట్టి కోరిక ఉందనుకోండి, రెండు వేల రూపాయలు స్టార్టింగ్ కాస్ట్ అండి. ఎంతైనా కూడా మనకుండే అవకాశాన్ని బట్టి సమర్పిస్తే ఆ క్షణం ఆ దీప పూజ అనేది మన పేరు మీద జరుగుతుంది. అంటే ఆ దీపాల్లో ఆయిల్ దగ్గర నుంచి, వత్తుల దగ్గర నుంచి ఆ సేవకుల కాస్ట్ వరకు కూడా మనమే ఆ రోజు భరించొచ్చు అనమాట. ఈవిడేనండి అమ్మ హరసిద్ధి మాత. అమ్మకు వస్త్రాలు సమర్పిస్తే కడతారు. అమ్మకు ఎటువంటి సేవ చేయించుకోవాలన్నా అక్కడ టెంపుల్ ప్రాంగణంలోనే అభిషేకాదుల దగ్గర నుంచి అర్చన దగ్గర నుంచి అవైలబిలిటీలో ఉన్నాయండి. అయితే దోష పరిహారాలు లాంటివి ఏవి ఉండవు. దీప పూజ అంటే స్తంభ పూజ ఏదైతే ఉందో దానికి మనం డబ్బులు కట్టచ్చు. చెప్పాను కదండి, స్టార్టింగ్ కాస్ట్ రెండు వేలంట. ఆ పై ఎంతైనా కూడా మన గోత్రనామాలతో పేరుతో పూజ చేయించి మొదటి దీపం మన చేత్తోనే వెలిగిపిస్తారనమాట. అది మనం చేసుకునేటువంటి అదృష్టం. ఈ విషయం నాకు ముందుగా తెలియదు. దీనికి హెవీ బుకింగ్స్ ఉన్నాయండి. ఎవ్రీడే కూడా ఒకళ్ళు బుక్ చేసుకుని ఉంటారు. మనం ఏ రోజు అని ప్రత్యేకంగా మన బర్త్డేలు, పెళ్లి రోజులు లాంటివి కూడా అనుకోవచ్చు. లేదా అదే రోజు మనమే వెంటనే చేసేసుకోవాలంటే అవైలబిలిటీ ఉండదు, ఎందుకంటే చాలామంది చేసుకుంటారు కాబట్టి. చూడండి, ఈ అద్భుతమైన హారతిని చూసి దండం పెట్టుకోండి. మీరెంతగానో ఎదురు చూస్తున్నటువంటి నెక్స్ట్ వీడియో భస్మహారతి అనేది వచ్చేస్తోందండి. నెక్స్ట్ డే భస్మహారతి వీడియో పెట్టబోతున్నాను. ఈ వీడియో చూశాక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇవన్నీ కూడా నేను గంటలు గంటలు తిరగడం మాత్రమే కాదు, నిలబడి కనురెప్ప కూడా పడకుండా చాలా జాగ్రత్తగా షూట్ చేసి ప్రతిదీ మీకు అందించాలి అనే తపనతో నిద్రలేనటువంటివి కూడా గడుపుతూ ప్రయాసతో మీ అందరికీ ప్రతీది కూలంకషంగా అందించాలి అనే భావనతో చేసినటువంటి వీడియోస్ అండి. చూసి మీరంతా తరించాలి, వెళ్ళలేని వాళ్ళకు కూడా ఆ భాగ్యం కలగాలి అని. చూసారుగా ఈరోజు మనం చూస్తున్నటువంటి వీడియోలో ఈ ఫ్యామిలీ వారు బుక్ చేసుకున్నారనమాట. అది ఎంత అనేది అక్కడ ఎవరు డీటెయిల్స్ బయటకు చెప్పరండి, బట్ స్టార్టింగ్ టూ థౌజండ్ అని మాత్రం చెప్పడం జరిగింది. ఇక్కడ నుంచి ఒరిజినల్ ఆడియోతో వీడియో పెట్టేస్తున్నాను, చూసి తరించండి. మనసులో జై శ్రీ మహాకాల్ అనుకోండి.
श्रद्धालुगण कृपया ध्यान दें, जो जहाँ खड़ा है वो वहीं खड़े हो जाएं। जो श्रद्धालु जहाँ खड़ा है वहीं खड़े हो जाएं। दीप मालिका चेतन होने वाली है। ये भैया ऊपर से आगे बढ़ जाएं आप लोग। ये ऊपर खड़े होकर जो फोटोग्राफी कर रहे हैं बढ़ जाएं आगे। श्रद्धालुगण कृपया ध्यान दें, जो ऊपर खड़े हो गए आप लोग बढ़ जाएं आगे। भीड़ में जेब कतरों से सावधान रहे, अपने सामान की सोच। श्रद्धालुगण कृपया ध्यान दें, जो जहाँ खड़े हैं वो वहीं खड़े हो जाएं। दीप मालिका चेतन हो उतारे जूते चप्पल, मैं आपसे ही कह रहा हूँ। ये आप लोग जो बैरिकेड के बीच में जूते चप्पल पहन के खड़े हो गए, एक साइड हुए आप लोग। भैया ये ऊपर फोटोग्राफी मत करिए, आप लोग बढ़ जाए आगे। ये जो शेर के यहाँ फोटोग्राफी कर रहे हैं, आपके मोबाइल हाथ से लिए जाए। श्रद्धालुओं ने कृपया ध्यान दें, दीप मालिका चेतन हो चुकी है। जो श्रद्धालु बैठे हैं आप, ये आप लोग खड़े हो जाए भैया। जो दीप मालिका देखने बैठे हैं आप लोग खड़े हो जाएं और दर्शन के लिए लाइन में लगते जाएं। जिन जिन श्रद्धालु के दर्शन हो चुके हैं वो स्टील गेट की ओर से बाहर की ओर बढ़ जाएं। श्रद्धालुगण कृपया ध्यान दें, जिनके दर्शन हो चुके हैं वो स्टील गेट की ओर से बाहर की ओर बढ़ते जाएं। मेन गेट पर भीड़ न लगाएं आप लोग। जो दीप मालिका के सामने वाले गेट पर भीड़ लगा के खड़े हैं, आप लोग एक साइड हो जाएं, आने जाने का रास्ता छोड़ के रखें।
సో ఇలా హారతి మొత్తం, దీపస్తంభ పూజ మొత్తం చూసిన తర్వాత, ఈ దీపస్తంభ పూజ చూస్తే కూడా అండి మనకి ఏవన్నా గనక నక్షత్ర దోషాలు అని కొంతమందికి పుట్టినప్పుడు ఉంటాయి, అవి తొలగిపోతాయని నమ్ముతారు, సంకల్పాలు వెంటనే నెరవేరుతాయని నమ్ముతారు. ఇదే ప్రాంగణంలో చింతామణి గణేశుడు ఉంటారండి. మనకి కొన్ని క్షేత్రాల్లో గణపతికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. శ్రీశైలం వెళ్ళినా, కాశీ వెళ్ళినా, అలాగే ఉజ్జయిని వచ్చినప్పుడు చింతామణి గణనాథుణ్ణి తప్పకుండా దర్శనం చేసుకోవాలి. స్వామివారు కూడా అక్కడ కొలువై ఉంటారు. స్వామి దర్శనం కూడా చేసుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో భస్మహారతి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు, భస్మహారతి మొత్తం మీరు కనులారా చూసే విధంగా స్వామివారి ఈ హారతి వెనుకున్నటువంటి ప్రాధాన్యత ఏంటి అనేటువంటి వివరాలతో వీడియో ఉంటుందండి. తప్పకుండా ఉజ్జయిని వీడియోస్ అన్నీ చూడండి. మంచి మంచి సమాచారంతో ఇంకొక రెండు మూడు వీడియోస్ మాత్రమే ఉండొచ్చు షాపింగ్స్తో కలిపి. సో చూసి ఆనందిస్తారు అని కోరుకుంటూ, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు కూడా ఓంకారేశ్వరం, ఉజ్జయిని వీడియోస్ అన్నీ పెట్టానండి. ఆ వీడియోస్ కూడా చూస్తారు అని కోరుకుంటూ నమస్తే, జై శ్రీ మహాకాల్.